మాజీ శాసనసభ్యులు, మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి నన్నపనేని రాజకుమారి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, సభ నిర్వాహకులు తిరుపతిరావు గారు, శివారెడ్డి గారు, వచ్చినటువంటి పత్రికా ప్రతినిధులు, మీడియా వారు అందరూ కూడా, బహుశా భోజనం చేస్తున్న వాళ్ళకు కూడా వినిపిస్తుంది అనుకుంటా నా గొంతు. మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు శైలజ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా రాజధాని రైతుల కోసం తాను ఉద్యమించినటువంటి సంఘటన గుర్తుగా ఈ రోజున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలామంది వచ్చారు, అందరూ వెళ్ళిపోయారు. అమ్మ లేడీస్ మీరు కొంచెం అమ్మ కింద కూర్చోండి, మీరు అమ్మ కింద కూర్చోండి. ఇందాక నుంచి మీరంతా విన్నారు. శైలజ గారి గురించి చెప్పాలంటే ఒక ముక్క చాలదు, కానీ చెప్పక తప్పదు. రాజకీయ కుటుంబం నేపథ్యం, రాయపాటి సాంబశివరావు గారు పార్లమెంటు సభ్యులుగా దశాబ్దాల కాలం పనిచేశారు. శ్రీనివాస్ గారు, రాయపాటి శ్రీనివాస్ గారు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. శ్రీనివాస్ గారు అబ్బాయి మోహన్ మేయర్గా పనిచేశాడు. పార్టీ అధ్యక్ష పదవుల్లో కానీ కేంద్రంలో కానీ అనేక పదవులు రాయపాటి గారు నిర్వర్తించున్నారు. ఒక రాజకీయ నేపథ్యం గల కుటుంబం. అంతేకాదు వ్యాపారానికి సంబంధించి కూడా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం. అంతేకాదు సంఘ సేవలో కూడా పాలు పంచుకున్నారు. ఆ సంగతి ఎవరో చెప్పకపోవచ్చు. జేకేసీ కాలేజీ కానీ, ఆర్వీఆర్ కాలేజీ కానీ, కొన్ని స్కూల్స్ కానీ, కొన్ని కాలేజ్ కానీ భూరి విరాళాలు ఇచ్చి వాళ్ళు నడుపుతూ ఉన్నారు. వేల మంది ఉద్యోగస్తులు వారి కింద పనిచేస్తున్నారు. వేల మందికి పైగా వర్కర్స్ పనిచేస్తున్నారు, చిన్నాళ్ళు కానీ పెద్దాళ్ళు కానీ. ఆ కుటుంబాల మీద ఆధారపడి బ్రతికేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి నేపథ్యాన్ని కూడా చంద్రబాబు గారు దృష్టిలో పెట్టుకుని సంఘసేవా కార్యక్రమాలు కూడా అనేకం చేశారు. వారు ఇప్పటికీ చేస్తున్నారు కూడా. చాలామందికి పేదవాళ్ళకి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయటమే కాదు, వాళ్ళని చదివించటమే కాదు, ఎదురు డబ్బులు ఇవ్వటం కూడా, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా శైలజ గారు రాజకీయాల్లో వారి ఇంటి వారసురాలుగా ఇవాళ మనకు కనిపించి ఉండొచ్చు. అయితే ఒక్క విషయాన్ని మీకు మనం చేస్తున్నాను. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది చంద్రబాబు గారిని, నన్నపనేనైనా, రాయపాటి గారి శైలజ అయినా, ఈ వేదిక మీద కూర్చున్న పెద్దలైనా, ఒక అవకాశాన్ని ప్రజలకు మనం సేవ చేయడానికి ఇచ్చారు ఎవరు అంటే chandrababu naidu గారు. నాతో నాకు కూడా వారు అవకాశం ఇవ్వబట్టే నేను మహిళా కమిషన్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసి ఉన్నాను. ఈ రోజున మీరంతా కూడా రాజకుమారి బాగా చేసింది, రాజకుమారి వారసురాలుగా వచ్చింది, రాజకుమారి చేసినట్టు చేయమంటున్నారు. దానికి కారణం ఏంటి? నా గొప్పతనం కాదు, చంద్రబాబు గారు. రెండు విషయాలు చెప్తాను తిరుపతిరావు గారు, మీరు మన్నించాలి. రెండు విషయాలు ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను ఇక్కడ, అంటే తతిమాది కొంచెం ఉంటుంది. ఈ రెండు విషయాలు కూడా ఏంటంటే, ఒకటి, చంద్రబాబు గారు ఎంత సహకరించారంటే, నేను మహిళా కమిషన్ చైర్పర్సన్గా వచ్చినప్పుడు ఏమీ లేదండి, డబ్బేం లేదు అసలు. అప్పుడు ఏం చేయాలి? ఒక 15,000 రూపాయలు ఒక చిన్న ఇంట్లో మహిళా కమిషన్ ఆఫీస్ పెట్టాను గుంటూరులో. ఇక్కడ చాలామంది ఉన్నారు సాక్షులు. దానికి అద్దె కట్టడానికి 1500, 15,000 కట్టాల్సి వచ్చేది. ఫండ్ గవర్నమెంట్ ఇంకా ఇవ్వలేదు, శాంక్షన్ కాలేదు, ఏం చేయాలి? అట్లాగే ఉద్యోగస్తులు వేసుకోవాలి. అప్పుడు చంద్రబాబు గారు కొంత డబ్బును శాంక్షన్ చేస్తే ఒక 15 మంది ఉద్యోగస్తులు వేసుకోవడం జరిగింది. ఒక చిన్న ఆఫీసులో నడిపామండి 3 సంవత్సరాలన్నర. ఆ తర్వాత ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు నాకు జీతం 13,000 అండి. ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా మా ఆషామాషి కాదు మహిళా కమిషన్ నడపడం అంటే. ఆ డిపార్ట్మెంట్ లాగా పోర్ట్ఫోలియో లాగా డబ్బు ఉండదండి, చాలా తక్కువ డబ్బు ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను శైలజ గారికి కానీ మీకు కానీ చెప్పేది ఏంటంటే, అత్యవసరమైనప్పుడు చంద్రబాబు గారు ఆదుకోబట్టే నాకు మంచి పేరు వచ్చింది. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే, అనంతపురం జిల్లాలో ఒక కేసు జరిగింది. అదేంటంటే, ఇద్దరు పిల్లల్ని చంపేశాడు తండ్రి. ఎందుకు చంపేశాడో తెలిసినా, భార్యని చంపుతున్నాడు. అప్పుడు పిల్లలు వచ్చి అడ్డం పడితే పిల్లల్ని కూడా చంపాడు, భార్య కూడా చచ్చిపోయింది. వెంటనే Breaking News వచ్చింది పత్రికల్లో, ఛానల్లో. ఇక్కడ ఒకటి గుర్తు చేయాలి మీకు, నాకు ఇంత మంచి పేరు రావడానికి చంద్రబాబు గారు ఎంత ముఖ్యమో పత్రికలు, మీడియా వారు కూడా అంతే ముఖ్యం. ఆ బ్రేకింగ్ న్యూస్లు వేయటం వల్ల ఎక్కడో అనంతపురంలో జరిగింది, తెనాలిలో ఉన్న నాకు, గుంటూరు ఆఫీసులో ఉన్న నాకు తెలిసినప్పుడు వెంటనే వెళ్ళాలి. వెళ్ళాలంటే ఎట్లా? ఫ్లైట్ దొరకదు, రైలు కూడా ఎంతైనా రిజర్వేషన్ చేయించుకోవాలి, కానీ ఖాళీ లేదు. ఆ రోజు అందరూ చంద్రబాబు గారి టూర్ కోసం అనంతపురం వెళ్తున్నారు. అప్పుడు కాలువ శ్రీనివాసులు గారు పత్రిక నుంచి ఆయన కరస్పాండెంట్గా ఎంపీ అయి ఉన్నారు. వారు తన బెర్తునిచ్చారు నాకు. అర్ధరాత్రి పూట ఎక్కాను బెజవాడలో, తెల్లారి దిగాను. అక్కడ ఏమన్నారంటే, పేర్లు చెప్పను, ఒక మగ మంత్రి ఒక మహిళా మంత్రి గారు, వద్దు ఈరోజు నువ్వేమీ చెప్పొద్దు, ఇక్కడ ఏమి పర్యటన చేయొద్దు, చంద్రబాబు గారు ఇక్కడ టూర్కి వస్తున్నాడు కాబట్టి ఆయన ప్రోగ్రాం ముఖ్యమన్నారు. లేదు, నేను వచ్చిన విషయం ముందు ముఖ్యమని చెప్పాను. అక్కడికి వెళ్ళాను. ఇంకో విషయం ఏం జరుగుతుంది, ఆ ఇంట్లో భార్య పిల్లల్ని చంపినాక ఆ పెద్ద కూతురు చిత్తూరు జిల్లాలో చదువుతూ ఉంటే యూనివర్సిటీలో, పద్మావతి యూనివర్సిటీలో ఆ అమ్మాయిని కూడా చంపడానికి బయలుదేరుతున్నాడని తెలిసి అక్కడ డిఎస్పీ ఫోన్ చేసి ఆ అమ్మాయిని రక్షించి చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్ళాను. చంద్రబాబు గారు ఏమన్నారో తెలుసునా, చాలామంది అభ్యంతరం పెడతా ఉంటే రాజ్కుమార్ గారు కారణం లేకుండా రాదు, రానివ్వండామని అన్నారు. వచ్చాను స్టేజ్ మీద, వెంటనే పిలిచారు, ఏం జరిగిందని. ఆ అమ్మాయితో మాట్లాడిచ్చారు బాబు గారు. ఆ అమ్మాయి చెప్పిన నన్ను అన్నారు, నువ్వు మాట్లాడలేదండి, ఆ అమ్మాయి మాటలు. మా నాన్న వ్యసనాలకు బానిసై, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ, వాళ్ళ నాన్న వేరే కులస్తులు కూడా అయినా కూడా అమ్మాయి ఏం చెప్పిందంటే, మమ్మల్ని మా చెల్లెళ్ళని చంపాడు, అమ్మని చంపాడు, నన్ను కూడా చంపే పరిస్థితిలో మేడం గారు చిత్తూరు జిల్లాకి యూనివర్సిటీకి పోలీసులు పంపించి నన్ను రక్షించారు, తీసుకొచ్చారు, నేను చివరిసారన్నా వాళ్ళని చూడగలిగాను అని చెప్పింది. అప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారో తెలుసా అండి, స్టేజ్ మీద దరిదాపుగా 50,000 మంది ఉన్నటువంటి ప్రజలున్న స్టేజ్ మీద chandrababu naidu గారు 20 లక్షల రూపాయల అమ్మాయికి ఇచ్చారండి ఆ రోజున. అంటే 5 ఏళ్ల క్రితం chandrababu naidu గారు 20 లక్షల రూపాయల అమ్మాయికి ఇచ్చారు. ఆ అమ్మాయి ఈ రోజున 10 లక్షలు పెళ్లి కోసం ఖర్చు పెట్టుకుని, తల్లి లేదు, తండ్రి లేడు, చెల్లెళ్ళని ఎవరూ లేరు. చంద్రబాబు గారు ఇచ్చిన డబ్బు మాత్రమే కలెక్టర్ గారి దగ్గర ఉంది. ఆ డబ్బు తీసుకుని 10 లక్షల రూపాయలు పెళ్లి చేసుకుని ఇవాళ 10 లక్షల రూపాయలు ఒక ఆడపిల్ల పుడితే ఆ పిల్ల పేరుని వేసుకుంది. ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఖచ్చితంగా మంచి పేరు రావడానికి కారణం chandrababu naidu గారు అని చెప్పని నేను మీకు మనవి చేస్తున్నాను. అట్లానే ఇంకొక విషయంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ జిల్లాలో ఒకడు కాశ్మీర్ బోర్డర్లో, జమ్మూ కాశ్మీర్ దగ్గర, శ్రీనగర్కి దగ్గర సాంబా పోలీస్ స్టేషన్ దగ్గరకు తీసుకెళ్ళాడు ఒక అమ్మాయిని, గుంటూరు జిల్లా అమ్మాయిని, వెనకబడ్డ వర్గాలకు సంబంధించిన అమ్మాయిని. ఎలా పట్టుకురావాలి? వెంటనే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళాను. 15 లక్షలు శాంక్షన్ చేసి గుంటూరు ఎస్పీ నాయకుని పిలిచి, బాబు గారు రాజ్కుమార్ గారు చెప్పేది వినండి, వెంటనే యాక్షన్ తీసుకోండి, ఆ పిల్లని తీసుకురావాలని. ఎతికారు, ఎక్కడ దొరకలేదు. 5 రోజుల తర్వాత దొరికింది కాశ్మీర్లో. ఆ పిల్లని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పి మళ్ళీ ఆ పిల్ల కోసం chandrababu naidu గారు 10 లక్షలు ఇచ్చారు. దీన్ని బట్టి ఎవరికి మంచి పేరు వచ్చిందండి? నేను కాదు, మహిళా కమిషన్ చైర్మన్గా నా బాధ్యత నిర్వర్తించాను. కానీ chandrababu naidu గారి సహకారం ఉండటం వల్ల, అఫీషియల్స్ అంతా కూడా మాట వినటం వల్ల, నన్ను కూడా గౌరవించటం వల్ల నేను చేయగలిగానని చెప్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే కథలు రాయొచ్చండి. అందుకని నేను శైలజ గారు చెప్పేది ఏంటంటే, అమ్మ చాలా సున్నితమైన కుటుంబంలో ఒక రాజసం కలిగినటువంటి రాజకీయ నేపథ్యం కలిగిన మరి మంచి కుటుంబంలో నువ్వు పుట్టావు, కానీ కష్టాలు కడగళ్ళు కూడా నువ్వు రైతుల దగ్గర చూసావు. రాజధాని రైతులే కాదు, బయట అనేక మంది బాధలు ఉంటాయి. భార్యని హింసించేవాళ్ళు, తల్లిని హింసించేవాళ్ళు, తండ్రిని హింసించేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. వారందరి బాధలు వినాలి, అర్థం చేసుకోమ్మా. ఆ బాధలన్నీ కూడా మన బాధలుగా భావించి ఎప్పుడైతే మనం నడుస్తామో, ఫైనాన్షియల్గా కూడా చంద్రబాబు గారిని అడగాలి నువ్వు మొహమాటం లేకుండా. దానికి కావాల్సింది అడిగి వాళ్ళని సహాయ సహకారాలు తీసుకుని, ముఖ్యంగా నేను మంచి పేరు తెచ్చుకోవడానికి కారణం పత్రికల ముందు, ఛానళ్ళు ముందు, కుటుంబ సభ్యులు ముందు సహకరించారు. అర్ధరాత్రి వెళ్ళినా, అపరాత్రి వెళ్ళినా, డబ్బున్నా లేకున్నా, పీడించినా, ఫ్లైట్ ఎక్కకుండా కారులో, రైల్లో, చివరికి ఆటోలో కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి కారు చెడిపోతే. కాబట్టి అవన్నీ కూడా నీకు అంత అవసరం ఉండదు, నీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి దేవుడి దయ వల్ల. కాబట్టి వెంటనే స్పందించాలి, వెంటనే చర్య తీసుకోవాలి. కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా, మినిస్టర్ అయినా, ముఖ్యమంత్రి గారైనా మనం వెంటనే మొహాటం లేకుండా చెప్పాలి. ఎప్పుడైతే మనం మొహాటం లేకుండా మనం ఏదైతే మనం మాట్లాడగలుగుతామో, వాళ్ళు అర్థం చేసుకోగలుగుతామో వాళ్ళ బాధల్ని, అది మనం గుర్తుంచుకుని మంచి పేరు తెచ్చుకుంటాం. నేను రాజకుమారి నుంచి రాజకుమారి గారు లాగా అంటున్నారు అందరూ. ఇది దానికి కారణం నేను చెప్పాను కదా, నా కుటుంబ సభ్యులు సహకరించారు, నా ఆఫీస్ సిబ్బంది సహకరించారు. అలాగే నేషనల్ కమిషన్ చైర్మన్ రేఖా శర్మ గారు ఉండేవాడు. ఇవాళ మోడీ గారు ఆమెను రాజ్యసభ పంపించారు. రేఖా శర్మ గారు ఎంతో చేశారు. నీకు లాంగ్వేజ్ వచ్చు, నాకు లాంగ్వేజ్ రాదు, నేనేం చదువుకోలేదు, 5వ క్లాస్ మాత్రమే చదువుకున్న నన్నపనేని రాజ్కుమార్ మహిళా కమిషన్ చైర్మన్ ఎలా చేస్తుందని మా రాజాగారు లాంటి వాడు అనుకుని ఉండొచ్చు. కానీ మా హస్బెండ్ సహకరించారు. ఇంగ్లీష్లో వచ్చినటువంటి ప్రతిదీ కూడా ఆయన తర్జుమా చేసి నాకు చెప్పటం వల్ల, నా ఆఫీస్ సిబ్బంది సహకరించటం వల్ల, నేషనల్ కమిషన్ చైర్మన్ నన్ను ఎంతో గౌరవించటం వల్ల, అనేక సార్లు మమ్మల్ని అనేక చోట్ల పంపించటం వల్ల మేము మంచి పేరు తెచ్చుకోగలిగాం. అలాగే మీరు కూడా చాలా మంచి పేరు తెచ్చుకుని, ఇది ఏదో రాజ్కుమార్ లాగా చేయమని కాదమ్మా, మీ బాధ్యతను మీరు చేస్తారని నాకు తెలుసు. ఖచ్చితంగా మంచి పేరు తెచ్చుకుని మీరు ఈ మహిళా కమిషన్ చైర్మన్కే వెన్న తెస్తారని, ఇప్పుడే కాదు ఇంక ముందు కూడా భవిష్యత్తులో కూడా మంచి ఉన్నటువంటి పేరు తెచ్చుకుంటారని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
అమ్మ కృతజ్ఞతలు.
Thank you.
తప్పనిసరిగా మీ యొక్క సూచనలు సలహాలు పాటిస్తూ వారు ముందుకెళ్తారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్సీ గారు అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడబోయే ముందు అమరావతి పరిరక్షణ సమితి వారి చిన్న ప్రశంసా పత్రం ప్లీజ్. అనిత గారు వెళ్ళండి. అనిత గారు వెళ్ళండి రామలింగయ్య గారు.
అభినందన చందనాలు. అపూర్వ ప్రతిభా సంభాషిణి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమితులైన డాక్టర్ శైలజ రాయపాటి గారికి సమర్పించు అభినందన చందనాలు. రాయపాటి వారి వంశరత్నమా, ఈరోజు మీకు జరుగుతున్నది సన్మానం కాదు, ఓ సాంప్రదాయం. ఈరోజు మేము చేస్తున్నది సత్కారం కాదు, ఓ ఆచారం. ఆచార సాంప్రదాయాలు వంట పట్టించుకున్న మీకు ఈ సన్మాన సత్కారాలు ఏపాటి? పేరు మోసిన పెద్దరికం మీ నాన్న రాయపాటి గోపాలకృష్ణ గారిది. పుణ్యాల రాశి ప్రేమతత్వం మీ అమ్మ శ్రీమతి లక్ష్మీ కళ్యాణి గారిది. ఇక మీరు సభా సరస్సులో విరిసిన పద్మంలా మీ స్వచ్ఛత, అమరావతి సమరవాణిలో మెరిసిన శంఖంలా మీ గంభీరత, ఆలయాలను వెలిగించిన హారతిలా మీ త్యాగగుణం అనుదినం ప్రాతస్మరణీయం, అందరికీ అనుసరణీయం. అపూర్వ ప్రతిభా సంభాషిణి, అమరావతి ఉద్యమంలో వేలాది రైతుల్ని, మహిళల్ని మీ ప్రసంగాలతో మైమరిపించిన తీరు, అమరావతి న్యాయస్థానం నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు మరియు అమరావతి నుండి అరసవల్లి వరకు చేసిన పాదయాత్రల్లో రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా టీడీపీ శ్రేణుల్ని ఉత్తేజపరిచిన తీరు నిజంగా అద్భుతం, అజరామరం. ఓవైపు ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ మరోవైపు ప్రభుత్వ మరియు సామాజిక సేవల ద్వారా మంచి సమాజ నిర్మాణానికి, ముఖ్యంగా ఆరోగ్యం, విద్యలో మీరు పోషించిన పాత్ర, మీ నిర్ణయాలు అందరి మెప్పు పొందడం నిజంగా అభినందనీయం. అందుకే మీ ప్రతిభా సంపన్నతను గౌరవిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా chandrababu naidu గారు మిమ్మలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించడం మా అందరికీ గర్వకారణం. మీరు చేసే దిశానిర్దేశం.